ఎన్ని పళ్ళుతో ఉంది పెద్దయినదా? కడలా? కడపళ్ళు. ఎన్ని అయ్యేది పెద్దనా? మూడా? మూడు. దీంతో ఇది ఇదైతే కోడిదున్న అయితే ఎండడం జరిగిందండి. ఇక దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చండి. ఇది రెడ్ సింధిగా బ్రదర్ మనకు చెప్తున్నారండి. పెద్దయిన ధర అని చెప్తున్నా పెద్దయిన దీని అరవై రెండు, అరవై రెండున్నరగా చెప్పడం అయితే జరిగిందండి. ఇక దీని పాల విషయానికి వచ్చేసరికి ఉదయం ఏడు సాయంత్రం ఏడుగా ఇస్తుందని బ్రదర్ మనకు చెప్పారండి. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మీకోసం మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుందండి.